ఇచ్చారమ్మా, ఆమె టీడీపీ నుంచి వచ్చిందమ్మా. రీసెంట్గా జాయిన్ అయిన పాలపత్రి డేవిడ్ రాజమ్మా, సంతనూతలపాడు ఇచ్చావమ్మా, ఆయన మాదిగమ్మా. ఈ సుధాకర్ గాడికి మాది కెట్టిస్తావమ్మా అంటే మాలా మాదిగలు ఏముందండి అమ్మా, అందరు ఎస్సీలేగా. క్యాబినెట్ నువ్వు ముఖ్యమంత్రి అయితే అందరు మాదిగలకి అమ్మా, ఏం జరుగుద్దో తెలుసుద్ది అమ్మా షర్మిలమ్మ. అందరికి మాలకి మాదిగలకి ఇవ్వకుండా ఏం జరుగుద్ది తెలుసుద్ది. నా మా నేను ఒక మాలోండని లెక్క లేకుండా నీకు జమ లేకుండా మా నాన్నగారిని ఎండలో నుంచో పెడతావు రెండు గంటలు. ఎంట్రుగా సరే టిక్కెట్ సరే, మా నాన్న ఆత్మగౌరవం కాదు ముఖ్యం నాకు. ఎంట్రుగా సరే నువ్వు ఇచ్చే టిక్కెట్ సరే. రేపు అందరూ ఇలా ఈ ఈ కోటీశ్వరులు అనేవాళ్ళు తాడికొండ కూడా అట్లా చేసిందామా పాపం. చిలక విజయ్ అనేవాడు ఆడు జీవితాంతం కష్టపడుతున్నాడు. ఆడి తీసేసి ఎవరికో కోటీశ్వరుడికి ఇచ్చింది. వాడు ఎందుకు ఉంటాడు పార్టీలో? వాడు ఎందుకు పెడతాడు? ఆరు కోట్లు పెడతా అంటే నీకు రెండు కోట్లు ఇచ్చి ఉంటాడు. వాడు నాలుగు కోట్లు పెట్టకపోయినా వాడు పార్టీలోంచి వెళ్ళిపోతే అప్పుడు మేము ఎర్రదోలా ఉంటాం కదా, కండవలు వేసుకొని కాంగ్రెస్ కాంగ్రెస్ అంట, మా చేతికి జెండా తగిలిస్తావు, నువ్వు వెళ్ళిపోతావు. నువ్వు ఉంటావా? నువ్వు పెట్టిన వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో జీవితాంతం వాళ్ళు ప్రాణత్యాగం చేయాలి కాంగ్రెస్ పార్టీలో. అలా అంటే మేము ఒప్పుకుంటాం. ఎందుకు మారుస్తున్నావు టికెట్లు? ఐదు రోజులకి ఏం సర్వే? అన్ని సర్వేలు చేశా కదా ఏఐసిసి ఇచ్చింది. నువ్వు ఐదు రోజులు ఏం సర్వే అంటే నీకు డబ్బులు, నీకు డబ్బులు కావాలి. అమ్మాయి భవానీ చెప్పింది కదా, పది లక్షలు అడిగారు, పది హండ్రెడ్ పర్సెంట్ నిజం ఇది. నేను ఈ రోజు వరకు నోరు మూసుకున్నానండి. రేపు నేను బీఫామ్ అయ్యాలా, లేకపోతే నేను ఇండిపెండెంట్ అవుతా? మా నాన్న ఏడు పప్పుడే తక్కువ వాకింగ్లో అడుగుతున్నారు, ప్రకాష్ ఏమైంది, మీ నా మీ కొడుకు ఏమైనా మోసం చేశాడా, ఎందుకు తీసేశారు, ఏ సమాధానం చెప్పంటావు? మీ వాళ్ళు డబ్బులు తీసుకున్నారని వాడు అంటున్నాడు, సుధాకర్ అనేవాడు. ఏ సమాధానం చెప్పంటావు? పార్టీకి శ్వాసగా బతుకుతున్నావు అమ్మా షర్మిలమ్మ, దయచేసి నా బీఫామ్ నాకు ఎక్కడ ఇస్తారో నా ఇంటికి తెప్పిండి రేపు పొద్దున. నేను కొండే వెళ్ళాలి యాభై కిలోమీటర్లు. ఇంతవరకు దిక్కు దివానం లేదు. వీడికి ఎవరిచ్చారు చెప్పు? నువ్వు నువ్వు ఇచ్చావు. నేను జూమ్ చేసి అడుగుతా. మూడు రోజుల కింద ఇచ్చావు, ఎందుకు ఇచ్చావు నువ్వు? ఏమి హక్కు ఉందని ఇచ్చావు నువ్వు? ఏఐసిసి అంటే నీ నీ జేబులో అనుకుంటున్నావు ఏంది? లోకల్ పార్టీ అనుకున్నావు ఏంది కాంగ్రెస్ పార్టీ అంటే? జూమ్ చేసి ఇచ్చా, టిక్కెట్ చూస్తే బిత్తరపోతావు నువ్వు. ఎందుకు ఇంత చీకట్లో రాజకీయాలు చేయడం అమ్మా? ఏమి ఈ సుధాకర్ గారు ఏమి సేవ చేశాడు చెప్పు. బాపట్లో ఉన్న నాయకులు చెప్పాలా వీడు ఏం సేవ చేశాడని. వీడిని డీకే శివకుమార్ దగ్గర తీసుకెళ్తారు, లోటస్ పాండ్లో కూర్చోబెడతారు నా కొడుకుని. వీడు అందరికీ మేము డబ్బులు అడుగుతున్నాం, మేము డబ్బులు అడుగుతున్నాం ప్రచారం చేస్తున్నాడు. అసలు నేను ఎప్పుడు డబ్బులు అడిగానో వాడు చూపియాలా, ఫోన్పే చూపియాలా, కాల్ రికార్డు చూపియాలా. మొన్న వాడు సంతలో పాటు మిస్ అయితే నేను డబ్బులు అడుగుతున్నాను ప్రచారం చేస్తాడు వాడు ఐదు రోజుల నుంచి. మేము డబ్బులు పెట్టాము కానీ డబ్బులు నూకలే. ఆత్మాభిమానంతో బతుకుతున్నాం.
నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. మా నాన్న చెప్పలేకపోతున్నాడు, అందుకే నేను మీ ముందుకు వచ్చా. దయచేసి నా టికెట్ ఇవ్వండి. టికెట్ ఇవ్వకపోతే షర్మిలమ్మ, నేను ఏఐసిసి ఆఫీస్ దగ్గర పెట్రోల్ పోసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటా. టికెట్ కానీ నువ్వు బీఫామ్ రేపు పొద్దునకి ఇవ్వకపోతే నిన్ను పట్టుకోవడం కాదు, నువ్వు తెచ్చి వాళ్ళు నాకు రేపు రేపు ఇంటి పొద్దునకి మీ వాళ్ళు మనుషులు నాకు తెచ్చి వాళ్ళ టికెట్ కానీ ఇవ్వకపోతే రేపు ఇంటి అక్కడ ఎవరు నామినేషన్ వేస్తాడు? దొంగకిస్తావా నువ్వు? నువ్వు దొంగకిస్తావా? కోవటికిస్తావా? వైసీపీ కోవటీడు నీకు తెలుసు, బాగా తెలుసు. నువ్వు అందరూ వైసీపీ వాళ్ళనే ఎంకరేజ్ చేస్తున్నావు. కాంగ్రెస్ సంఖ నాకు ఇయడానికి వచ్చావు, నాకు తెలుసుగా. అందరి ఫీలింగ్ అదే. ప్రతి జిల్లాలో ఉన్న ఈ డబ్బుల వ్యవహారాలు మేము పార్టీని నడపాలా, వీళ్ళకి డబ్బులు ఇచ్చి నడపాలా? వీళ్ళందరూ వెళ్ళిపోతారు. రేపు మళ్ళీ ఐదు సంవత్సరాలు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది దాకా మేము నానా సంఘం నాకుతో ఈ జెండా మొయ్యాలి. ఎందుకంటే మాకు ఈ జెండా ఇష్టం. ఇది ఉంటేనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి అండా, ఈ జెండా ఉంటేనే. మణిపూర్లో జరిగింది, రాహుల్ గాంధీ గారు మాట్లాడారు, బీజేపీ వాళ్ళు మాట్లాడారా? బీజేపీ వాళ్ళు చేశారు కదా, మర్చిపోయారు. వైసీపీ వాళ్ళు మాట్లాడారా? దళితులు నా మేనమామలు అంటాడు కదా జగన్మోహన్ రెడ్డి బాబు, మీ బిడ్డ, మర్చిపోయా, మీ బిడ్డ మీ బిడ్డ ఏం మాట్లాడాడు? మొండి మాలను ఊరేగిస్తే ఆడోళ్ళని ఆడేం మాట్లాడలా? టీడీపీ వాళ్ళు ఏం మాట్లాడలా? జనసేన వాళ్ళు మాట్లాడలా? కాంగ్రెస్ వాడే మాట్లాడాడు. ఆ రోజు ధర్నా చేసింది కూడా మేమే. సిద్ధాంతాలమ్మా, ఇందిరాగాంధీ త్యాగాలు, రాజీవ్ గాంధీ త్యాగాలు, సోనియమ్మ చేసిన ప్రధాని మంత్రి ప్రధాని పదవి కూడా తూచా తప్పకుండా పక్కన ఇసిరి మన్మోహన్ సింగ్, అది త్యాగం అంటే. నీకు ఆస్తులు పంచలేదని ఒక్క మాట అడుగుతా షర్మిల, ఒక్కటి చెప్పు నువ్వు. రాజశేఖర రెడ్డి ఎప్పుడు చచ్చిపోయాడు? రెండు వేల పది కదా, పదా పది కదా. ఆయన ఆశయాలు ఎప్పుడు గుర్తు రావాలి నీకు? రెండు వేల పదిలోనేగా రాహుల్ గాంధీని ప్రధాని చెయ్యాలనే ఆశయం గుర్తు రావాల్సింది. నాన్న చచ్చిపోతే గుర్తు రావాల్సింది రెండు వేల పది కదా. మీ అన్న అన్యాయం చేసి బాయ్ బాయ్ బాబు అని ప్రచారం చేసి, మీ వదిన నిన్ను మోసం చేసి, మీ బాబాయ్ చచ్చిపోయినప్పుడు కూడా నీ గొడ్డలని తెలుసు కదా. ఐదు సంవత్సరాల తర్వాత నీకు గుర్తొచ్చింది గొడ్డలతో నరికారని. నువ్వు అంత అమాయకురాలువా? ఈరోజు గుర్తొచ్చింది రాహుల్ గాంధీ ఆశయం ప్రదానం చేయాలని. మేము మీరు వదిలేసిన కాంగ్రెస్ పార్టీని మోసామమ్మా రెండు వేల పది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు. మేము పెట్టిన డబ్బులమ్మా ఇయ్యి, చిల్ల పెంకులు కాదమ్మా, మేము పెట్టిన డబ్బులు నాన్న. ఎవడిచ్చాడు ఇది? ఈనాడు పేపర్లో ఎవడిచ్చాడు ఇది? లిస్ట్ ఎవడిచ్చాడు? ఏఐసిసిలో ఇంతవరకు నా పేరు ఉంది. ఆడికి సుధాకర్ గాడికి చూపిము, సుధాకర్ గాడికి నువ్వు ఇచ్చావు కదా బీఫామ్, బీఫామ్ ఇచ్చావు కదా, ఇది జూమ్ చేసి డేట్ చూపిస్తా. ఏ ఏఐసిసి కేసీ వేణుగోపాల్ గారు ఇచ్చారా? ఇచ్చారా అంటే నీ సొంత రాజ్యాంగం, నీ ఇష్టానుసారం. కాంగ్రెస్ పార్టీ అంటే గల్లీ పార్టీ కాదు, ఢిల్లీ పార్టీ, నేషనల్ పార్టీ. నువ్వు ఈరోజు ఉంటావు, రేపు పీసీసీ అధ్యక్షుడు ఇంకోరు వస్తారు.
దయచేసి నా నా బాధని మీరు అందరూ అర్థం చేసుకొని నాకు బీఫామ్ ఇప్పించాల్సిందిగా మనవి చేస్తూ, నా పత్రికా సోదరులందరూ కూడా వాళ్ళ కష్టాలు ఉన్నప్పుడు నేను ప్రతిసారి కలెక్టరేట్ దగ్గర మీతో ఉన్నాను. నాకు ఈసారి సలహా సహాయం చేయండి. నాకు బీఫామ్ షర్మిల గారి చేత ఇప్పించండి, లేకపోతే సుధాకర్ గారి చేత చేయించండి. వాడి చేత ఏడు కోట్లు ఇదిగో ఏడు పెట్టిస్తే ఏడు కోట్లు ప్రతి మండలానికి కోటి రూపాయలు ఇప్పించండి. నేను వాడితో వాడితో ప్రచారం చేస్తాను. ఏడు పది కోట్లు పెడతా, ఏంది పెట్టేది?